ఉదరమునకు అనగా కడుపుకు ఆహారము అవసరమై ఉన్నది, హృదయానికి దేవుని వాక్యము అవసరమై ఉన్నది. దేవుని వాక్యము చదవటానికి ఇష్టపడని వారి కన్నులు పరలోక మార్గమును చూడలేవు. అలాగే వ్యక్తిగతంగా ప్రార్థించే అలవాటు లేని వారికి వ్యక్తిగతంగా సహాయపడే దేవుడు వారికి ఉండడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తెలియజేసేది ఏమిటంటే, నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుతారు. అలాగే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకునని మనకు లేఖనాలు ఆమోసు 5:4లో, సామెతలు 19:23లో దేవుడు మనకు తెలియజేసి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, అదే నా బాధలలో నెమ్మది కలిగించుచున్నదని, అలాగే నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవకు వెలుగై ఉన్నదని దేవుడు మనకు లేఖనాల్లో తెలియజేస్తున్నాడు. కాబట్టి మీరు దేవుడందు విశ్వాసముంచండి, దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదవండి, ప్రతిరోజు మోకరించి ప్రార్థించండి. అప్పుడు దేవుని యొక్క వాక్యము మీ హృదయాల్లో నిలిచి ఉంటుంది. అప్పుడు దేవుడు సహాయం తప్పక మీకు దొరుకుతుంది. కాబట్టి దేవుడిని వెంబడించండి, దేవుడు మీ జీవితంలో దీవిస్తాడు.